Hi friends, welcome to my channel.
అన్నీ చూపిస్తాను మీకు, క్లియర్గా చూసుకోండి. మనోడు ఇలా మేత వేస్తాడు. 2 అవర్స్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. మేత ఆ చెక్ నెట్లో ఖాళీ అయిపోతే ఆ మేత అంతా చెరువులో తిన్నట్టు అయిపోతుంది. తర్వాత 2 అవర్స్ తర్వాత మళ్ళీ చెక్ చేద్దాం, అప్పుడు చూపిస్తాం మీకు వీడియో, ఫుల్ వీడియో అని చెప్పి. ఇప్పుడు కొంచెం మేత వేస్తారు, అది 2 అవర్స్ తర్వాత ఖతం అయిపోతే మొత్తం చెరువు అంతా ఖాళీ అయిపోయినట్టు, మేత అంతా ఓకే తినేసినట్టు లెక్క. కొంచెం బయట లేపన్నా చేసాం. 2 అవర్స్లో ఖాళీ. ఇది చెక్కినట్టు. ఇది దీంట్లో ఎంత మేత ఖతం అయిపోతే చెరువులో మేత అంతా ఖతం అయిపోయినట్టే. ఓకే, వల్ల మళ్ళీ చూద్దాం తర్వాత.
ఇదిగోండి, గోపాల్ అన్న అయితే ఇప్పుడు రొయ్యలకి మేత వేసాడు. ఈ విధంగా రొయ్య అనేది తిన్నదా లేదా అనేసి ఇలా టెస్టింగ్ అనేది చేస్తున్నాడు ఇక్కడ చూడండి. ఆ విధంగా లేపి ఆ లోపల మేత వేస్తారు. ప్రజెంట్ అయితే రొయ్యలన్నీ తినేసాయి ఆ మేతన్ని. అంటే అర్థం ఏంటంటే ఈ చెరువులో ఉండే మొత్తం మేత అనేది తినేసిందని అర్థం. ఈ విధంగా గోపాలన్న అయితే ఇప్పుడు బుట్ట అనేది పైకి పెట్టేస్తున్నాడు. ఇదిగోండి చూడండి, ఈ విధంగా వచ్చేస్తాడు గోపాలన్న ఇప్పుడు.
20 ఎకరాలు.
మొత్తం 20 ఎకరాలు చేస్తున్నాడు గోపాలన్న. మళ్ళీ
అంటే చెరువులో మేత అయిపోయినట్టు లెక్క.
ఓకేనా? మొత్తం ఇంక ఎన్ని చెరువులు ఉన్నాయి రొయ్యల చెరువులు?
5 చెరువులు.
రొయ్యలకు మేత వేసిన తర్వాత ఇలా ఫ్యాన్స్ అనేటివి ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఆన్ చేసుకోవడం వల్ల ఆక్సిజన్ సప్లై అనేది జరుగుతుంది దానిలకు. ఈ ఫ్యాన్స్ అనేటివి ఆ చెరువులో అక్కడక్కడ ప్లేస్ చేసి ఉంటాయి. ఇలా కంటిన్యూస్గా 2 అవర్స్ వరకు రన్ చేస్తూ ఉండాలి friends. Thank you for watching my video.